ఆయన ఎముకలు ఎందుకు ధరించాడండి? చర్మం ఎందుకు కట్టుకున్నాడండి? భస్మం ఎందుకు పూసుకున్నాడండి? సరిగ్గా మనకి పైన కనిపిస్తున్నది చర్మం, దాని లోపల ఎముకలు ఉన్నాయా లేదా? చర్మం పైకి కనపడుతోంది. ఈ చర్మాన్ని ఒక్కసారి ఏదైనా ఒలిచామనుకోండి, ప్రాణం పోకుండా లోపల ఎముకలు కనపడ్డాయా లేదా? ఈ చర్మం కాలిపోతే బూడిదవుతోందా లేదా? ఇవి శివుడు బయటికి ధరించాడు, మనం లోపలికి ధరించాం, అదే తేడా. శివుడు చర్మం ఎందుకు కట్టుకుంటాడు అంటే, నాయన ఒక్కసారి రాత్రి పడుకున్నప్పుడు ఒక 5 నిమిషాలు కేటాయించి ఈ విషయం ఆలోచించమంటున్నాడు. ఏమిటి? నా చర్మం ఒలిచేస్తే, ఎముకలన్నీ బయటకు వచ్చేస్తే, పుర్రె తల నుంచి విడిపోయి బయటకు వచ్చేస్తే నేనేమిటి మిగిలేది? భస్మం ఒక్కటే మిగులుతుందండి. చివరికి కాలిపోయా, చివరికి మిగిలేది భస్మం, చివరికి మిగిలేది బూడిద. అందుకే ఆ శివుడికి ఆ చివరికి మిగిలేది ఇష్టం.